జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! జై మాల! జై జై మాల! జై జై మాల! జై జై మాల! అంబేద్కర్! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! ఐక్యత వద్దు! ఐక్యత వద్దు! ఐక్యత వద్దు! జై జై మాల! జై జై మాల! జై జై మాల! జై జై మాల!
జై జై మాల!
జై మాల!
జై జై మాల!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు!
ఈరోజు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో SC వర్గీకరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము ఆ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తలపెట్టి ఉన్నాము. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధము. అయితే అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి దళితులను విడగొట్టి ఈరోజు వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ఈరోజు వర్గీకరణ అంశాన్ని ముందుకు తెచ్చిపెట్టి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ వర్గీకరణ బిల్లును మేము దళిత ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదే కాకుండా ఎన్నో ఉన్నాయి ఇంపార్టెంట్ అయినవి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, సూపర్ 6 ఉంది, ఎన్నో ఉన్నాయి, ఉద్యోగాలు అయితేనేమి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో శాంతి భద్రతలు అయితేనేమి, ఇవన్నీ ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఈరోజు SC వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి దళితులను, ఈ రాష్ట్ర ప్రజలను, ఈ దేశ ప్రజలను ఆ మైండ్ను డైవర్ట్ చేసేదానికే ఈ వర్గీకరణ అంశాన్ని తెచ్చిపెట్టారని మేము ఆరోపిస్తున్నాము. ఇదే కాకుండా రోజుకొక దొంగతనాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, మహిళలు ఒంటరిగా బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కేవలం ఈ యొక్క దళితులను విడగొట్టే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి అత్యవసరంగా ఈరోజు చట్టసభల్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది భారత రాజ్యాంగ విరుద్ధమని ప్రజా సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. వెంటనే ఈ బిల్లును ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తాము. మీ ఎన్డీఏ కూటమి మీ భరతం పడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకా నాతోటి ఇంకా చాలా మంది ఉన్నారు, మంచిగా 2 నిమిషాలు మాట్లాడతారని తెలియజేసుకుంటూ జై భీమ్.
మా మాల సంఘాల ప్రజా నాయకులకైతే అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మేము ఈరోజు చేసే ఈ నిరసన కార్యక్రమం ఏమంటే, రాత్రికి రాత్రి SC వర్గీకరణ మీద తీసుకున్న నిర్ణయాన్ని మేము ఖండిస్తూ ఉంటున్నాం. మరి మా ఖండన మీరు ఒప్పుకోకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటున్నాం. ప్రొద్దుటూరు కదా, ప్రొద్దుటూరులో ఒక పార్టీ నుండి చేసేది ఏమవుతుంది అని నాయకులు అనుకోవచ్చు, మరి పార్టీలు అనుకోవచ్చు. కానీ మా ఉద్యమం ఇంతటితో ఆగిపోకుండా SC వర్గీకరణ జరగకుండా ఆపేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై
జై భీమ్.
స్థాయిలో 2004 ముందు జరిగినటువంటి విషపూరితమైనటువంటి కుట్ర మాలల మీద జరుగుతూ ఉంది. దీనిపైన పూర్తిగా మనము స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి స్థాయిలో మాలలను దెబ్బకొట్టే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వము మార్గము ఎంఆర్పిఎస్ నాయకులకు సుగమం చేస్తూ ఉంది. అలాగనే పూర్తి స్థాయిలో ఈ ఉద్యమంను గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి నగరాలు, నగరాల నుంచి సెక్రటేరియట్ వరకు ఈ యొక్క ఉద్యమం అనేది ఆపమని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ వర్గీకరణను 2004లో సుప్రీంకోర్టులో చెల్లదని చెప్పిన విధంగా మన పివి రావు సారు చెప్పి ఈ యొక్క సుప్రీంకోర్టులో వర్గీకరణ చెల్లదని తెలిసినా కూడా రాష్ట్రాలకు సంబంధం ఉండదు, పార్లమెంటులో ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టాలనేది ప్రయత్నం ప్రవేశపెట్టి ఈ యొక్క వర్గీకరణ చేయాలనేది ఎలా మర్చిపోతారు ఈ యొక్క ప్రజానాయకులు అనేది అర్థం కాకుండా పోతుంది. ఇష్టానుసారంగా ఈ యొక్క వర్గీకరణ జరపడం అనేది చాలా వ్యతిరేక ధోరణితో కూడుకుని ఉంది. మాదిగలకు 6%, 6.5%, మాలలకు వచ్చేసి 7.5% అని చెప్పేసి పూచికత్తుగా 1% అనేది చూపించడం అనేది ఎంత మాత్రం సబబు కాదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఉద్యమం ఇది ప్రారంభం మాత్రమే, ఇంతటితో ఆగదు. ఉవ్వెత్తున ఎగసిపడే కెరటాలమై ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాల, జై మాల, జై పివి రావు సార్.
జై భీమ్, జై మాల, జై జై మాల, జై పివి రావు సార్.